హలో అండి, welcome back to my YouTube channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాటి వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ ఎలా ఉండబోతుంది అనేది ఇంకా వీడియో చూసేయండి. వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి, చివరిలో నచ్చితే తెలుసు కదా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి కూడా. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అనేది మా డైలీ రొటీన్లో అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. అండ్ ఈ రోజు ఇంకా దివాళీ అనమాట. ఇంక ఈ రోజు స్పెషల్స్ ఏంటి ఏమీ లేవు, జస్ట్ సింపుల్ గా నార్మల్ డే అనమాట. నార్మల్ డే ఎలా ఉంటుందో సో ఇంకా అలాగే ఉంటుంది అనమాట. ఈవినింగ్ వరకు అయితే చూడండి. సో ఇవాళ దివాళీ కాబట్టి ఎలా ఉండబోతుంది అనేది మాకు కూడా తెలీదు. సో మాతో పాటు కూడా మీకు కూడా ఎగ్జైటీగా అయితే ఉండి ఉంటుంది నాకు తెలిసి చూసే వాళ్ళకైతే. సో అయితే తప్పకుండా అయితే వీడియో చూడండి. అండ్ ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే టిఫిన్లు తినేసాము. ఇంకా లేచి మా పిల్లలు అయితే కొద్దిగా హోంవర్క్ అయితే చేశారనమాట. రెండు నిన్న అయితే హోంవర్క్ చేయలేదు, మన సాటర్డే ట్యూషన్కి అయితే పంపించలేదు అనమాట. ఇంక ఇవాళ హోంవర్క్ అయితే చేస్తున్నారు, చేశాకైతే ఆడుకోమని చెప్పానమాట. ఇంకా మా వాడైతే బాగా ఇసిగిచ్చేస్తున్నాడు మా చిన్న బాబు అయితే.
అమ్మ అంటే బాంబులు రాత్రి పేలుద్దాం.
బాంబులు అంటే రాత్రికి పేలుతామంటండి.
మమ్మీ మమ్మీ అన్నం తిన్నాక, మమ్మీ అన్నం తిన్నాక బాంబులు తెచ్చుకుందాం.
సరిగ్గా చూడు.
అమ్మ సెవెన్కి పేరుద్దాం.
ఓకే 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 ఇంకా ఈవినింగ్ టపాసులు అయితే తీసుకుని రావాలంటే చెప్తున్నారు ఇద్దరు. ఇంకా పిల్లలు అడిగింది కదా మన కాదు, నిన్నటి నుంచి ఒకటే వేధింపు అనమాట. ఎందుకంటే ఇంకా టపాసులు కొనుక్కుందాం టపాసులు కొనుక్కుందాం, పిల్లలు ఇంకా హడావుడి కదా. సో ఇంకా గన్ను కావాలి ఒకలేమో, ఉల్లిపాయ బాంబులు కావాలని ఒకరు. సో చాలా నిన్నటి నుంచి ఒకటే వేధింపు సండే నుంచి అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వెళ్దాము అని అనుకుంటున్నాం. చూడండి, నాకు కూడా తెలియదు తీసుకెళ్తారో లేదు, నాకైతే తెలియదు. సో చూద్దాము. ప్రస్తుతానికైతే ఈవినింగ్ వరకు అయితే చూడండి. ఈ రోజు ఇంకా వంట ఏం చేయలేదు, జస్ట్ పాలు పొయ్యి మీద పెట్టానండి టిఫిన్ చేసినాక. ఇంకా వంట కూడా చేయాలి, వంట ఏం చేస్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా అయితే వీడియో చూడండి. నిన్నటి బట్టలు అనమాట. అంటే సండే కాదు, సాటర్డే నైట్ అంతా ఫుల్ వర్షం అనమాట. ఇంకా వర్షం వల్ల అయితే నిన్న మబ్బుగా ఉంది, చాలా మబ్బుగా ఉంది. అండ్ చినుకులు కూడా పడిపోయినాయి. సాటర్డే ఈవినింగ్ మాత్రం ఫుల్ వర్షం అనమాట. అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా చిత్త కొట్టేసింది. ఇంకా నిన్న ఆరేసిన బట్టలు అయితే ఆరలేదు అనేసి ఇంకా అలాగే ఉంచాను తీగ మీద అయితే. ఇంక ఇప్పుడు ఉతికిన బట్టలు అయితే ఆరేసి ఇంకా నిన్న ఆరిని మాత్రం తీసుకొచ్చి ఇంకా ఫోల్డ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసుకోవాలి. టైం వచ్చేసి టెన్ అవుతుంది. సో చూడండి వంట ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను.
డాడీ రెండు నాకేనా?
చెత్త కొట్టేస్తాడు. రెండు నువ్వు తాగావా చెత్త కొట్టేస్తాడు ముందు.
చూడు ఎరేజరు.
నువ్వు రాశాక ఇచ్చారు డబ్బా ఇటు ఇదోటి.
చదివాక తీసి తాగు, ఇప్పుడు వద్దు. చదివాక బాయ్, షాప్కి వెళ్తా బాయ్.
చదువుతాను, లేకపోతే చితక్కుంటా నిన్ను.
అయ్యాక పక్కన పెట్టుకో, పక్కన పెట్టుకో.
అరే బుక్స్ తీయరా, నాకు ఇలా చిందరవందరం చిరాకు వచ్చేద్దరా రే.
ఇక్కడేమో పిల్లలు అయితే హోంవర్క్ చేయించానండి. ఇంకా సాటర్డే నుంచి ఇంకా స్కూల్కి సెలవు కదా అనేసి ఇక్కడ హోంవర్క్ చేశారు ఇప్పుడు వరకు అయితే. ఇంకో తొందరగా ఈవినింగ్ అయితే టపాసులు తెచ్చుకోవచ్చు అనేసి ఇంకా ఐడియా వేస్తే తొందరగా రాస్తారు. మా చిన్నాడైతే కొంచెం గారాబం చేశారులేండి. సో ఇక్కడ వచ్చేసి ఇంక ఉల్లిపాయలు, ఇక్కడ కొత్తిమీర, కర్రీకి కావాల్సినవన్నీ ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా కర్రీ స్టార్ట్ చేస్తాను ఇంక ఈరోజు.
వచ్చేసి మటన్ అనమాట. ఈరోజు mutton curry చేస్తున్నాను. ఇదిగోండి అర కేజీ మటన్ చూడండి ఎంత వచ్చిందో, ఇంకా హాఫ్ కిలో మటన్ అనమాట. ఇంకా దీనికి సంబంధించిన ఇంకా అల్లం వెల్లుల్లి, ఒక చెక్క, ఒక ఇలాచి, ఇదంతా రోట్లో నూరేసి ఇంకా పేస్ట్లా రెడీగా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కర్రీకి పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా కొంచెం రసానికి అయితే చింతపండు నానబెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చూడండి కొత్త దాంట్లో వండబోతున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇది కొత్తది అనమాట. ఇంక ఇప్పుడే ఓపెన్ చేయడం, ఇంక ఇందులో వండేద్దాం mutton curry ఇంకా అనేసుకో అనే అనుకుంటున్నాను అనమాట. సో మొన్న తెచ్చాను అనమాట, ఇది కొత్తది. సో ఇందులో కర్రీ అయితే చేస్తాను, చాలా బాగుంది కదా ఇది. వాష్ చేసి ఇంకా శుభ్రంగా అయితే కడిగేద్దాము. ఇంక ఇది వచ్చేసి కడిగేసి పెట్టాను అనమాట. బాగుంది కదా, ఇంకా కర్రీస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనేసి ఇంక ఇది కొనుక్కొచ్చాను. సో చాలా మంది అయితే ఇంకా వండుకునేది చేంజ్ చేయమనేసి ఇంకా కామెంట్ చేస్తున్నారనమాట, అందుకనేసి చేంజ్ చేశాను. సో ఇక్కడ ఇది బాగుందని, చాలా వెయిట్ కూడా ఉంది ఇది. ఆయిల్ అయితే పోసేసాను. ఆయిల్ హీట్ అయింది కాబట్టి కొంచెం రెండు లవంగ మొగ్గలు, ఒక చెక్క, ఒక ఇలాచి, చిన్న ఆకు ముక్క. ఎలాగో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్లో నూరాను కాబట్టి ఇంకా తక్కువ వేసాను అనమాట. సో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను కాబట్టి కొంచెం అందులో కొంచెం గల్లుప్పు వేసుకుందాం, కల్లుప్పు. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా మటన్ అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని వచ్చేస్తాను. ఈరోజు చెప్పాను కదా సింపుల్గా మా ఇంట్లో ఇంకా mutton curry అనమాట. ఇంకా రసం పెడతాను లాస్ట్లో అయితే కొంచెం రసం పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తం అంతా ఉడికినాకైతే మీకు వీడియో చూపిస్తాను అనమాట, చూస్తూ ఉండండి. సో ఇంకా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయినాయి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు. అండ్ ఇంకా ముందుగా అయితే నేను నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకున్నా. ఇది కొంచెం కలుపుకుని కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద అయితే తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇందులో పసుపు అయితే ఇంకా యాడ్ చేయలేదన్నమాట, చేస్తాను ఒక వన్ మినిట్ అయితే చేస్తాను. కొంచెం ఫ్రై అవ్వాలి ఇది, మూత పెట్టేద్దాము. కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే కొంచెం ఫ్రై అయింది కాబట్టి కొంచెం పసుపు అయితే వేసేసుకుంటాను ఇంక ఇందులో పసుపు. అలాగే కడుగు పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా మగ్గిపోవాలి. వాటర్ అంతా ఇనిగి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అయితే చక్కగా మగ్గనిచ్చేసుకోవాలి. పీస్ అనేది మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలన్నమాట ఈ వాటర్లోనే. ఇంకా మొత్తం ఈ విధంగా కలిపేసాను కాబట్టి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇంకా ఉడికిచ్చేసుకుందాం దీన్ని. ఇంకా పక్కన రైస్ సారీ రసం కూడా పెట్టాను. పదిహేను నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఆయిల్ అయితే పైకి ఇలా రిలీజ్ అయింది కదా. ఇప్పుడైతే కారము ఇది యాడ్ చేసుకుందాము, సరిపడా కారము. ఫస్ట్ అయితే కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు, అలాగే ఒక స్పూను రెండో స్పూను కారం అనమాట. రెండు స్పూన్లు కారం అయితే వేసాను. ఇదే కొంచెం మంటగా ఉంటుందేమో, నీ నీచు కాబట్టి కొంచెం కారం ఎక్స్ట్రానే వేసుకోవాలి. అందుకనేసి ఒక స్పూన్ అయితే ఎక్స్ట్రా వేసాను. మ్యాక్సిమం అయితే ఒక స్పూన్ కారం అయితే సరిపోద్ది. సో mutton curry కాబట్టి కొంచెం కారం అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట. కొంచెం ఇంక ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీ కింద కొంచెం వచ్చేలాగా ఉడికిచ్చేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇందులో కావాలంటే మసాలా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. సో కారం ఎక్స్ట్రా వేసాను కాబట్టి నేను అవి ఏమీ వేయట్లేదు, జస్ట్ ఎట్లాగా ఉడికిచ్చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకుని కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా mutton curry అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఒక పది నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది, చూసారు కదా. ఇందులో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటాను. mutton curry అయితే సింపుల్గా ఇలా చేస్తాను అనమాట. సో లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకుంటాను.
ఒక టూ మినిట్స్ కొత్తిమీరతో మగ్గితే సరిపోద్ది అనమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నా స్టైల్లో కొత్త దాంట్లో ఈరోజు mutton curry చేశాను అనమాట. ఎట్లా ఉంది ఏంటనేది తిన్నాకైతే తెలుస్తుంది. ఈరోజు దివాళీ కాబట్టి సో కొంచెం అయితే ఇంకా mutton curry చేశాను. అండ్ మా యానివర్సరీ, మా పెళ్లి రోజు కూడా ఇంక ఈరోజు ఈవినింగ్ వరకు అయితే ఇంకెలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే. సో కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది, మూత అయితే పెట్టేసుకుంటాను.
అండ్ పిల్లలకైతే ఇంక ఇప్పుడు అన్నం పెట్టేస్తానండి. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. కర్రీ అయితే సూపర్గా వచ్చింది ఈసారి అయితే, ఎప్పుడు కుదరలేదు అంత బాగా ఈరోజు టేస్ట్ అనేది చాలా బాగుందనమాట. కర్రీస్ కూడా చూడడానికి బాగుంది కర్రీ కూడా. ఇంకా రసం కూడా రెడీ చేస్తానమాట. పోపు అయితే పెట్టేశాను. టైం వచ్చేసి వన్ అయింది. టైం వచ్చేసి ఈరోజు తొందరగానే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి మార్నింగ్ తొందరగానే వంట పని చేసుకొని మధ్యాహ్నం లంచ్ చేసినాకైతే ఇంక ఈవినింగ్ బయలుదేరామన్నమాట. ఎక్కడికి అనుకుంటున్నారు? టపాసులు కొనుక్కోవడానికి అయితే ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా మా పిల్లలు ముందే పరిగెట్టేశారనమాట. నేను కొంచెం ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుని ముందే వెళ్ళిపోయారు. ఇంకా వర్షం వస్తుంది ఏమనేసి బట్టలు తీసి లోపల వేసి ఇంకా వెళ్తున్నారనమాట. ఇక్కడ గారు ఆఫీస్ దగ్గర స్టేడియం ఉంది కదా, ఇంకా స్టేడియంలో పెట్టారనమాట. ఇంకా అక్కడికైతే వచ్చాము. క్రౌడ్ చూసారు కదా, చాలా మంది ఉన్నారు, అసలు గ్యాప్ కూడా లేదు. ఇంకా బళ్ళు బయట పెట్టేసి ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోతామే. ఇక్కడ మా వారు ఇంకా బండి పార్క్ చేసేయడానికి పైకి బయట చుట్టూరు ఖాళీ ఉందని చూడడానికి వెళ్ళారనమాట. ఇంకా పార్క్ చేసి ఇంకా లోపలికి వస్తా అన్నారు. మేమైతే ఇంకా మా బొడ్డోళ్ళు మేమైతే వచ్చేసామన్నమాట. మా పిల్లలు ఎక్కడికన్నా వచ్చారంటే ముందు ఆడతా ఎత్తుకుంటూ ఉంటారనమాట ఖాళీ ప్లేసు. ఫైనల్గా అయితే ఇక్కడ మెత్తగా ఉందా గట్టిగా ఉందని చూస్తున్నారు. సో కొంచెం గ్రౌండ్ ఉంటే చాలు వాళ్ళకి ఆడుకోవడానికి భలే ఉంటుంది అబ్బా. వాళ్ళు ముందు వచ్చేది అదే చూసుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, క్రాకర్ షాప్స్ అయితే forty one forty five shops వరకు అయితే ఉన్నాయండి మ్యాక్సిమం అయితే.
చాలా మంది ఉన్నారు బామ్మో, అసలు మామూలుగా లేరు జనం. ఇటు తిరుగు, అసలు మామూలుగా లేరు జనం, అసలు మాదిరిగా లేరు, చాలా మంది ఉన్నారు.
అసలు జనాలు చూడండి, విపరీతమైన జనం. అసలు పోలీసులు కానీ సెక్యూరిటీ కానీ అండ్ క్రాకర్స్కి సంబంధించిన సేఫ్టీ కానీ చాలా రెడీగా పెట్టుకున్నారు పోలీస్ వారైతే.
ఈ సెంటర్ లో గ్యాప్ వచ్చిందని.
చాలామంది ఉన్నారనమాట. ఇంకెక్కడైతే నచ్చినవి అయితే కొన్ని తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాము. మా వాళ్ళైతే నిన్నటి నుంచి ఒకటే గోల, మమ్మీ డాడీ ఎప్పుడు కొంటారు క్రాకర్స్, ఎప్పుడు బాంబులు పేల్చేది, ఎప్పుడు టపాసులు పేల్చేది అనేసి ఒకటే వేధింపు అనమాట. మేము అలా చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. వీడియో చివరి వరకు చూడండి. ఫైనల్గా అయితే ఇంకా షాప్స్ తిరుక్కుంటూ అలా వచ్చామన్నమాట. పిల్లలకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము పిల్లలకి కాల్చడానికి అయితే. ఫైనల్గా ఇంకా బయలుదేరుకుంటూ నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా పెద్దోళ్ళు ఎక్కడ పిల్లలు అది సారీ జనాల్లో మారిపోతారేమో అనేసి చేత్తోనే పట్టుకుని ఉన్నామన్నమాట. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చి వాళ్ళకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా ఈ నైట్ అయితే చాలు ఎప్పుడెప్పుడు కాలుద్దామా అనేసి ఇంకా అనుకుంటున్నారనమాట. ఇంకా రెండు గన్నులు, ఇంకా చిన్న ఉల్లిపాయ బొమ్మలు అంటారు కదా, ఇంకా వాడి కోసం అవి కావాలన్నారు. ఇంకా అవి కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇవి ఇంటికాడ పెట్టేసి ఇదిగోండి రెండు గన్నులు, ఇంకా రీల్స్, చిన్న ఉల్లిపాయ బొమ్మలు అయితే ఇంకా తీసుకుని రావాలి.
ఆల్రెడీ రెండు తెచ్చేసి ఇంకా వెళ్ళొచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు అవి ఉల్లిపాయ బొమ్మలు అయితే కాలుస్తున్నారనమాట. ఇంకెప్పుడు రాత్రి అయిపోద్దాం, మిగతా కూడా పేల్చేద్దామని చూస్తున్నారనమాట. ఇంకా బాక్స్ అయితే సగం అయితే అయిపోయింది. బాయ్.